ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మేమున్న ఊర్లో అయితే శ్రీరామనవమి చాలా బాగా చేస్తారు. మార్నింగ్ కళ్యాణం అయితే చేస్తారు. ఇలా ఈవినింగ్ వచ్చేసి మొత్తం స్టాల్స్ అంటే బొమ్మలు అలా మొత్తం స్టాల్స్ పెట్టి తిరునాళ్ళలా చేస్తారు. తేరు కూడా ఇగ్గుతారనమాట. సో మేమైతే కొంచెం ముందే వెళ్ళిపోయాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అందుకు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం అనమాట. అస్సలు ఆ రష్ లేకుండా పిల్లలతో చాలా పీస్ఫుల్గా ఆ రామయ్యని బాగా దండం పెట్టుకొని చాలా మనస్ఫూర్తిగా ఆయన చూస్తూ ఉండిపోయాను. సో అంత బాగా జరిగిందనమాట. ఇంకా పూజ చేసుకొని ఇంకా బయటకు వచ్చి ఇలా ప్రసాదం అయితే తింటున్నామన్నమాట. సో మా పిల్లలు ఇలా కళ్ళకు అద్దుకొని తినాలి అంటే వాళ్ళ డాడీకి చూపిస్తున్నారు, ఇలా నా డాడీ అని చెప్పేసి. చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అండ్ మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ ఉంది, చూడండి.